నమస్తే. ఇస్లాం పుట్టిన సౌదీ అరేబియాలో కీలకమైన మార్పులు జరుగుతున్నాయి. అక్కడి యువరాజు మొహమ్మద్ బిన్ సుల్తాన్, షార్ట్కట్లో అతన్ని ఎంబీఎస్ అని పిలుస్తారు. ఎంబీఎస్ గత కొన్ని సంవత్సరాలుగా, అంటే కొన్ని వందల ఏళ్లుగా అక్కడ ఉన్న ఆంక్షల్ని ఒక్కొక్కటిగా ఎత్తేస్తూ భవిష్యత్ తరాల కోసం ఆయన చేస్తున్న కృషి ఈరోజు పెద్ద ఎత్తున చర్చనీయాంశమవుతుంది. ఎందుకంటే ఇస్లామిక్ సమాజం అంతా కూడా వారికి మక్కా వైపు దృష్టి ఉంటుంది. ప్రతిరోజు కూడా మక్కా దిశగానే వాళ్ళు నమాజ్ చేస్తారు. మక్కాలో ఏం జరుగుతుంది, మదీనాలో ఏం జరుగుతుంది, సౌదీ అరేబియాలో ఏం జరుగుతుందో వాళ్ళకి చాలా పెద్ద మ్యాటర్ చేస్తుంది. వాళ్ళు ఇప్పుడు ఎట్లా ఉందంటే కొన్ని కొన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళు ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములకే పదును ఎక్కువ అన్నట్టు కొన్ని ఇస్లామిక్ దేశాలు సౌదీ అరేబియాకే ఇస్లాంను నేర్పించే విధంగా ప్రకటనలు ఇస్తున్నారు. సౌదీ చేస్తున్న సంస్కరణల విషయంలో సౌదీపై విమర్శలు గుప్పించడం, దానిపై పెద్ద ఎత్తున చర్చ తీసుకురావడం. ఎందుకంటే సౌదీ యువరాజు ఎంబీఎస్ తన దేశ జనాభాలో ఉన్న అరవై మూడు శాతం యువత భవిష్యత్తు కోసం ఆయన ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడున్న అరవై మూడు శాతం యువత మనుగడ ఆయన సంస్కరణలు చేయకపోతే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే అక్కడ వారి ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా ఆయిల్ నిక్షేపాలపై ఆధారపడి ఉన్నది. ఆయిల్ నిక్షేపాలు శాశ్వతం కాదు, ఎప్పటికీ దొరకవు అవి. అవి ఏదో ఒక రోజు అయిపోతాయి. మరి అయిపోయిన రోజు దేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ముందుకు పోతుంది? ఆయన రెండు వేల ముప్పై వరకు తన దేశ ఆర్థిక వ్యవస్థ ఆయిల్ వ్యాపారం లేకున్నా కూడా మనుగడ సాగించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు. అందుకే దానికోసమే అక్కడ మ్యూజిక్ షోలకి అనుమతినియడం, డ్యాన్స్ షోలకి అనుమతినియడం, ఏ ఇస్లామిక్ షరియా చట్టాల్లో సంగీతము, నృత్యాలు నిషేధము, వాటిని అక్కడ ఆయన ప్రోత్సహించడం, దానికోసం పర్యాటకులకు వారు వెసులుబాటు కల్పించడం, మద్యం అమ్మకాలకు కూడా వెసులుబాటు కల్పించడం లాంటి చర్యలు ఇస్లామిక్ సమాజంలో పెద్ద ఎత్తున చర్చను తీసుకుని వస్తున్నది.
ఈరోజు సౌదీ అరేబియా సుమారు నలభై శాతం వరకు కూడా ఆయిల్ వ్యాపారం పైనే ఆధారపడి ఉన్నది. దాన్ని ఇంకా కూడా తగ్గించాలి అన్న ప్రయత్నం, పూర్తిగా ఆయిల్ వ్యాపారం చేయని రోజు కూడా సౌదీ ముందుకు పోయే విధంగా యువరాజు ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ప్రవే ప్రయత్నాన్ని ముస్లిం సమాజం ఏ విధంగా స్వీకరిస్తుంది, ఆయన ఎంతవరకు విజయం సాధిస్తాడు దీంట్లో అనేది కాలమే జవాబు చెప్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.